హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను thirty days weight loss challenge start చేశాను కదా, అందులో భాగంగా ఈరోజైతే టెన్త్ డే అనమాట. మరి ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేమి తీసుకున్నాను, ఇంకా డైట్ రెసిపీస్ అన్నీ మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంకా మంచి మంచి టిప్స్ కూడా ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. మంచి మంచి హెల్తీ రెసిపీస్ కూడా ఉంటాయి కాబట్టి అందరూ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా స్కిప్ చేయకుండా కూడా చూడండి. అంటే స్కిప్ చేయకుండా ఎందుకు చూడమంటున్నాను అంటే, నేను ఏ టైంకి ఏమేమి ఎలా చేస్తాను అనేది మొత్తం వీడియోలో చెప్తున్నాను కదా. మీరు కొంచెం ఒకవేళ స్కిప్ చేసినా కూడా టైమింగ్స్ తెలియవు, లేదంటే వేరే ఏదైనా చెప్పడం మీకు తెలియకపోవచ్చు. అందుకనే ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే నార్మల్గా three hundred M L normal water తాగేస్తాను. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి డిటాక్స్ డ్రింక్ తాగుతాను. ఈరోజైతే నైటే అన్నీ నానబెట్టి పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర, సోంపు, చెక్క, మెంతులు ఇవన్నీ. అవి మార్నింగ్ నేను బాగా కాచి తెరల కాచి ఇంకా అవి వడకట్టుకొని అవైతే తాగేసేసాను అనమాట. ఇక నైన్ థర్టీకి అయితే నా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ, సీడ్స్ అన్నీ నానబెట్టేసుకున్నాను కదా నైటు. అవి మార్నింగ్ మిక్సీ వేసేసుకొని ఏదో ఒక ఫ్రూట్ వేసి చేసుకుంటా అని చెప్పాను కదా. వీక్లో త్రీ డేస్ అయితే మాత్రం ఈ షేక్ తీసేసుకుంటాం నేను మా వారు. ఒక త్రీ డేస్ జావ కాస్తాను, అంటే అందులో రాగులు, బార్లీ ఇవి వేసి చేస్తానని చెప్పాను కదా, అది చేస్తాను. అయితే డే బై డే ఉంటాయి రెండు. ఈరోజైతే ఇంకా మిల్క్ షేక్ ఇది తీసుకుందామని చెప్పేసి చేసేసుకుంటున్నాం. ముందు అన్నీ మిక్సీ వేసేసుకొని దాని తర్వాత కొంచెం పాలు, ఐస్ క్యూబ్స్, చల్లగా తాగితే బాగుంటుంది కదా, అందుకే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసాను. లేదు కొంచెం జలుబు చేసే వాళ్ళు కానీ లేదంటే చిన్నపిల్లలకు కానీ ఇచ్చేటప్పుడు పాలు, ఇవి డ్రై ఫ్రూట్స్, నట్స్ నానబెట్టినవి నైట్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఆ రెండు కూలింగ్లో సరిపోతాయి. ఇంకా ఎక్స్ట్రా ఏమీ కూలింగ్ యాడ్ చేసుకోకండి. నాకైతే చల్లగా తాగితే ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఇంకా ఈ రోజైతే ఫ్రూట్ వచ్చేసి దానిమ్మ విత్తనాలు వేసుకున్నాం అనమాట. ఇంకా అవి వేసుకొని చల్లగా షేక్ అయితే చేసేసుకొని తాగేసేసాం. పాలు కూడా నేను ఎక్కువ వేయను, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వేస్తాను, అంటే ఇద్దరికి కదా, అందుకని టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు వేస్తానమాట. ఒక్కొక్కళ్ళకైతే వన్ హండ్రెడ్. ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే ఒకళ్ళకైతే అన్నీ వన్ వన్ స్పూన్ నానేసుకోవచ్చు. మేమిద్దరం కాబట్టి ఇన్ని నానేసానమాట. నైన్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి కర్రీ రెడీ చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి ఎగ్ ఆనియన్ కర్రీ అనమాట. అందుకోసం ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ని చాలామంది ఎక్కువ ఎక్కువసేపు ఉడికిస్తూ ఉంటారు. అలా ఎక్కువసేపు ఉడికిస్తే అందులో ఉండే న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. అందుకనే మీరు ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఆ వాటర్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే ఉంచేసారంటే మీకు ఇంకేదన్నా ఉన్నా కూడా అందులో పూర్తిగా ఉడికిపోతాయి. ఇంకా న్యూట్రిషన్స్ అన్నీ కూడా అందులోనే ఉంటాయి. ఇంకా అలా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ అయితే ఒక మీడియం సైజువి ఒక ఐదు తీసుకున్నాను. ఇంకా టమాటాలు ఒక రెండు తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు తీసుకుంటాం అనమాట. ఇంకా అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా బాండీ పెట్టుకొని ఒక మూడు గరిటెల ఆయిల్ వేసేసుకున్నాను. అది వేసేసుకున్న తర్వాత ముందు తాలింపు గింజలు వేసేసుకొని మినపప్పు, పచ్చిశనగపప్పు అవి వేసేసుకొని ముందు అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసేసి అవి కూడా వేగిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఉప్పు చల్లి మూత పెట్టామంటే తొందరగా మగ్గుతాయన్నమాట. మీడియం మంట మీద చేసుకోండి ఏ కర్రీ చేసుకున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందులో ఉండే మనకి న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ అందాలంటే మీడియం టు లో ఫ్లేమ్లోనే ఏ వంట అయినా చేసుకోండి. ఇక ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, అలానే ఉంచకండి. తిప్పుతూ ఉన్నప్పుడు మనకి కొంచెం గోల్డెన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. నేను అన్నిటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వాడతానండి, మంచిది కదా ఈ చలికాలంలో, ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువే వాడతాను. అది కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే, ఇంకా అందుకని చెప్పేసి నేను ఎక్కువే తీసుకుంటానన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత రెండు టమాటాలు ఉన్నాయి కదా, ఈలోగా అవి కూడా కట్ చేసి పెట్టేసుకొని అవి కూడా వేసేసుకొని కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకుంటే ఇంకా కొంచెం టమాటాలు కూడా తొందరగా మగ్గుతాయి అన్నమాట. అసలు వెయిట్ లాస్ అవ్వడం అంటే అదేదో చాలా పెద్ద భూతంలాగా చూస్తామండి. కాకపోతే వెయిట్ లాస్ చాలా సింపుల్గా అవ్వచ్చు, అన్నీ తింటూ కూడా. చాలామంది వెయిట్ లాస్ అంటే అన్నీ మానేసి అదేదో వాటర్ డైట్లు, ఫ్రూట్స్ డైటు ఇలా ఏదేదో చేస్తూ ఉంటారు. అవి చేసినప్పుడే మనం తగ్గుతాము. కానీ చేసి ఆపేసి మళ్ళీ మన నార్మల్ ఫుడ్ తీసుకుంటాం కదా, అప్పుడు దానికి డబల్ లా వస్తాం అన్నమాట, ఫ్యాట్ కూడా పెరుగుతుంది. ఇంకా అలాంటప్పుడు ఆ డైట్లు చేసి ఏం ఉపయోగం? అది మనం లైఫ్ లాంగ్ ఆ డైట్ చేయలేం కదా. అందుకని చెప్పేసి మనం బ్యాలెన్స్డ్ డైట్ ఎప్పుడైతే తీసుకుంటామో అలా తీసుకుంటూ తగ్గినప్పుడు తగ్గుతాం చూడండి, ఆ వెయిట్ని మనం జీవితాంతం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, మిరియాల పొడి, ఇంకా ధనియాల పొడి. అంటే అందులో ధనియాలు మొత్తం నేను అన్నీ మిక్సీ వేసి పెట్టుకుంటాను. ధనియాల పొడి కానీ గరం మసాలా మొత్తం కలిపి చేసుకుంటాను. ఆ పొడే వేస్తాను ఏ దేంట్లో వేసినా. ఇంకా అవన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు మనం ఎగ్ వైట్లని కట్ చేసి పెట్టుకోవాలి, ఎల్లోల్ని పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ఇది కూడా ఇది కొంచెం గ్రేవీగా కావాలి అంటే కొంచెం వాటర్ పోసుకోండి. ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. అప్పుడు మీకు కొంచెం గ్రేవీగా ఉంటుంది, లేదంటే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఉప్పు అవన్నీ చూసుకోవాలి. నేను ఉప్పు చూసాను, కొంచెం తగ్గింది, ఇంక అందుకని ఉప్పు చల్లాను. ఉప్పు చల్లేసి కట్ చేసి పెట్టుకున్న వైట్ ఉంది కదా, ఎగ్ వైట్స్, అవన్నీ వేసుకొని ఆ ఉప్పు కారం కూడా ఈ ఎగ్ వైట్స్కి పట్టేలాగా చూసుకోవాలి. దాని తర్వాత ఇంకా ఎల్లోని కూడా వేసుకొని అవి పగలకుండా జాగ్రత్తగా కలిపేసి అవన్నీ వాటికి పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ మంటని సిమ్లోనే పెట్టేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఈ కర్రీ కూడా రైస్లోకే కాదు, చపాతీల్లోకి, పుల్కాల్లోకి, ఇలా అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి టేస్టీ కర్రీస్ చేసుకొని రైస్ క్వాంటిటీ తగ్గించి కర్రీస్ ఎక్కువ పెట్టుకొని తినండి చాలు. ఇంకా ఇంకా మీరేమీ చేయాల్సిన అవసరం లేదు, రైస్ మానేయాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను చూడండి డైలీ రైస్ తింటాను, నా వెయిట్ కూడా మీకు చూపిస్తాను త్వరలో. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసేస్తే మన కర్రీ అయితే అయిపోతుంది. ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎంత కర్రీ అయినా పెట్టుకొని హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకా ఈ కర్రీతోటైతే ఇదిగోండి ఈరోజు నేను తీసుకుంటున్నాను. నిన్న కాకరకాయ ఫ్రై చేశాను, అంటే డీప్ ఫ్రై కాదు, నార్మల్గా సెమీ ఫ్రై. అందులోకి పల్లీలు కూడా వేశాను, పల్లీలు కూడా వేసి చేశానన్నమాట. చాలా బాగుంది అది కూడా. మీకు కావాలి అంటే అది కూడా చేసి పెడతాను రెసిపీ, కామెంట్ చేయండి కావాలి అంటే వాళ్ళు. ఇంకా క్యారెట్ కీరా పెట్టుకున్నాను. నేను చేసిన ఎగ్ ఆనియన్ కర్రీ ఉంది కదా, అది పెట్టుకున్నాను. ఇంకా rice two fifty grams rice పెట్టుకున్నాను. ఇవన్నీ పెట్టుకొని నేనైతే ఫుల్గా మధ్యాహ్నం భోజనం చేసేసాను. ఫుల్లుగా అంటే కడుపు పగిలిపోయేలాగా కాదండి, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ తింటాను. ఇంకా ఇంకొక ముద్ద తినాలి అనిపించేటట్టే తినాలి, కానీ మొత్తం కడుపు ఫుల్లుగా ఇంకా నా వల్ల కాదు అనేటట్టు మాత్రం తినకండి. ఏదైనా సరే లిమిట్గా తింటేనే ఔషధం, అతిగా తింటే విషం. అందుకనే నార్మల్గా తినండి, ఏది తిన్నా అన్నీ తినొచ్చు. నేను భోజనం అయితే వన్ థర్టీ టు టూ మధ్యలో కంప్లీట్ చేసేస్తాను. దాని తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే ఏమీ తీసుకోను, అంటే వాటర్ కూడా తీసుకోను. మధ్యలో ఏదైనా కొరబోయినా అట్లా ఒక్క గుక్క తాగుతాను అంతే తప్ప ఇంకేం తీసుకోను. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మాత్రం మజ్జిగ చేసుకొని తాగాను ఈరోజైతే. రోజు చేసుకొని తాగను, ఈరోజు చేసుకొని తాగాను. ఇంక ఇందులో టూ స్పూన్స్ కర్డ్ వేసాను. అందులో హాఫ్ బద్ద లెమన్ అయితే మొత్తం పిండేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని షేక్ చేసుకున్నాను. అది షేక్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ వన్ అవర్ ముందే నేను సబ్జా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట, వన్ స్పూను. ఇంకా అది ఇంకా జీలకర్ర పొడి, ఇది నాకు ఎప్పుడూ పక్కనే ఉంటుంది, మిక్సీలో వేసి పెట్టుకుంటాను డ్రై రోస్ట్ చేసి. ఆ పొడి అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇంకా అది కొంచెం వేసుకుంటానన్నమాట. అంటే జీలకర్రతో చేసినవి ఏది తీసుకున్నా మనకి డైజెషన్ సిస్టమ్ బాగా వర్క్ చేస్తుంది కదా, గట్ హెల్త్ బాగుంటుందని చెప్పేసి ఇంకా ఆ పొడి అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా ఉప్పు వేసుకొని దాని నిండా టంబ్లర్ నిండా వాటర్ పోసేసుకుంటాను. అంటే ఇది దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, అందుకని చెప్పేసి హాఫ్ తాగుతాను, మళ్ళీ హాఫ్ ఫైవ్కి అలా తాగేస్తాను అనమాట. మొత్తం మీద నేను ఫోర్ లీటర్స్ అయితే వాటర్ కంప్లీట్ చేసేస్తున్నాను. అంటే చలికాలం కూడా ఇన్ని తాగాలా అనుకుంటారేమో, కానీ తాగాలి, మన బాడీకి ఎన్ని కావాలో అన్ని వాటర్ ఇవ్వాల్సిందే కదా. ఇక దీని తర్వాత నైట్ డిన్నర్లోకి ఈరోజు వచ్చేసి నేను మిల్లెట్ దోశలు వేశాను. ఇంకా ఇద్దరమే కదా, మిల్లెట్ దోశలు చెర్రెండు వేసేసుకున్నాము. వేసేసుకొని నేను పెద్దవి కొంచెం పల్చగా వేస్తాను, అందుకని చెప్పేసి ఇంకా రెండు సరిపోతాయని చెప్పి ఇంకా రెండు వేసేసుకున్నాము. పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీ అంటే ఇందులో ఓన్లీ పల్లీలే వేయను, పల్లీలు పచ్చి కొబ్బరి రెండు వేస్తాను. అంటే గుడ్ ఫ్యాటు ప్రోటీన్ రెండు వస్తాయి కదా. పచ్చి కొబ్బరి మన డైట్లో ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ తీసుకోవచ్చు, ఒట్టిగా కూడా తినచ్చు. అందులో గుడ్ ఫ్యాటే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. నేను పల్లీ చట్నీ ప్రతిసారి చేసినప్పుడు పచ్చి కొబ్బరి అయితే కంపల్సరిగా వేస్తాను.